తల్లి మరి అప్పుడు కూడా ఏమ్మా పాపం ఆకలేస్తుందేమో. అరే తినరా అప్పడా.
ఓ ఆశ్రయ, నేను ముట్టా, నేను ముట్టా,
ఏంది రోయ్ ఇట్లాగొచ్చావా?
ఏందయ్యా వీడికి ఆకలి లేదు లాగుందే.
ఆడు ఆడు పైతలే పిచ్చి
ఆసరపా
నేను పోతున్నా,
బాగుంటుంది. ఆడికి వెనక ముందు లేదే, మనం చూసుకోవాలి కదా. అరే అప్పుడు కూర్చోరా.
నేను పోతున్నా.
ఓరే నీ బండ బడ పోతుండా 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 అని అంటున్నా. ఏమైనా పోయినావురా నువ్వు? ఊకోరా.
ఏంటి తల్లి ఎలా కొలమ్మా, ఏంటి నవ్వుతుండావా?
ఓ పైకి తెల్లే, వీడు మన కాడ తింటంట కానీ ఆ బొచ్చుల్లా ఆ తీసుకొని ఏడు పెట్టేసి ఆడ ఏడో తినేసి ఈడైపోతాడు.
అవు పోతురా, ఇగో ఆడ తింటాం కదా, పోయి ఊరుకో తిరుపో.
పో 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 అమ్మ పో.
ఏ వంశంరా ఈ గుత్తికాయల సోరనప్పనని అవమానిస్తుండవా?
ఓ
ఈ దేవరకొండ అప్పన్న ఇప్పుడు ఆనకెళ్ళే తింటాడు.
ఏ
కానీ కానీ తినబో.
ఓరి మొండబడ. తిను.
ఈ గూడానికి కొత్తగా కనిపిస్తుండ్రు.
నేను కలప వ్యాపారం చేస్తున్నా.
అవునా? ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు మీరు?
నే ప్రదేశం అంతా పరిశీలిస్తే ఇక్కడ మంచి కల్పం ఉన్నట్టు గుర్తించా.
అయితే నేనేం చేయమంటావు కదా?
నీ పేరు ఆశ్రయ కదూ? తెలుసుకున్నానులే. ఏ ప్రతిఫలం ఆశించకుండా నువ్వు వైద్యం చేస్తున్నావటగా, ఆ వైద్యమే ఈరోజు నిన్ను లక్షాధికారిని చేస్తుంది.
ఏం చెప్తున్నావు తమ్ముడు, నాకేం అర్థం కావట్లా.
అదే ఆశ్రయ, ఈ జాగా నీదేనంటగా.
అవును
ఇక్కడేమో ఈ కల్పం నాకు కావాలి, ఈ జాగా నాకు ఇస్తే నీకు పైసా ఎంత కావాలో ఇస్తా.
అవును దొరా, నేను ఈ జాగాలు అమ్ముతున్నాను. ఎవరు చెప్పారు తమ్ముడికి ఇటు వచ్చాను? నేను చెప్పినానా?
ఏం ఆశ్రయ, నీకు పైసలు కూడా అవసరం లేదా?
ఏం వద్దు దొరా, మమ్మల్ని ఎట్టాగా బతుకున్నాడు దొరా.
చూడు ఆశ్రయ, నీ మంచిగా చెప్తున్నాను, నా మాట విను. నీకెంత కావాలో చెప్పు, చేస్తాను.
చూడండి దొరా, ఈ అడవి తల్లి మాకు అన్నీ ఇస్తుండాది. ఈ నేలలో తిరిగే ఔషధ మొక్కలు మూలికలతోటి మా పెద్దలంతా వైద్యకం చేశారు. అట్లాంటి అడవి తల్లిని వదిలేసి ఎట్టా పొమ్మంటావు దొరా? మమ్మల్ని ఇట్టాగే బతకనే ఉండదు దొరా. మీకు దండాలు దొరా, వెళ్ళండి.
చూడు ఆశ్రయ, 2 రోజుల్లో మళ్ళీ వస్తా, బాగా ఆలోచించుకుని చెప్పు.
దొరా, తమరు ఎన్నిసార్లు వచ్చినా నా నిర్ణయం ఇదే దొరా. మీరు వెళ్ళండి, ఈ భూమి అమ్మేది లేదు, చచ్చేది లేదు అని మీరు పోండి దొరా, పోండి.
సరే, 2 రోజుల్లో మళ్ళీ వస్తా.